Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. నేను శరీర విషయములో దూరముగా నున్నను, ఆత్మ విషయములో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. అపోస్తుడైన పౌలు గారు చెరసాలలో ఉండి ఈ కొలసీ సంఘానికి ఆయన పత్రిక రాస్తూ, శరీర విషయములో నేను మీకు దూరముగా ఉన్నను, ఆత్మ విషయములో నేను మీతోనే ఉన్నాను. మీ యోగ్యమైన ప్రవర్తనను బట్టి నేను ఆనందించుచున్నాను, సంతోషించుచున్నానని సంఘానికి అపోస్తుడైన పౌలు తన లేఖ ద్వారా తెలియచేస్తున్నాడు. కొలసీ సంఘము యొక్క యోగ్యమైన ప్రవర్తనను బట్టి పౌలు గారు ఆనందిస్తున్నారు. దేవుడు కూడా ఆ సంఘాన్ని బట్టి ఆనందిస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఒక్కొక్కరి ప్రవర్తన ఒక్కొక్క రీతిగా ఉంటుంది. మనము ప్రవర్తించే విధానాన్ని బట్టే, మనము స్పందించే స్థితిని బట్టే మన ప్రవర్తన ఆధారపడి ఉంటది. మనము ఎలాగూ స్పందిస్తున్నామో దానిని బట్టే మన ప్రవర్తన లోకములో ఉన్నవారు చూస్తారు. దేవుని పిల్లలమైన మనందరము అన్ని విషయాలలో యోగ్యమైన ప్రవర్తన కలిగి దేవుని రాకడ సమీపముగా ఉన్న ఈ దినాలలో మనందరము సిద్ధపడుతూ ఏ క్షణములో ప్రభు వచ్చినా మనము సిద్ధపాటును కలిగి మనము జీవించవలసిన వారుమైన. ఎవరైతే దేవుని రాకడ కొరకు సిద్ధపడతారో అలాగూ సిద్ధపడిన వారిని బట్టి ప్రభువు ఆనందించే దేవుడు. ఈ ఉదయకాలము మనందరి ప్రవర్తన సరిచేయబడాలని, మనము అన్ని విషయాలలో యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించాలని దేవుని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును. అపోస్తుడైన పౌలు సువార్తను బోధించటము ద్వారా తిమోతి రక్షింపబడిన వాడు. తిమోతి అపోస్తుల యొక్క సత్ప్రవర్తనను బాగుగా ఎరిగిన వాడై పౌలు యొక్క సత్ప్రవర్తనను బట్టి తిమోతి తన విశ్వాసమును కాపాడుకుంటూ యోగ్యమైన ప్రవర్తన గలవాడిగా తిమోతి పౌలు గారికి అత్యంత ప్రియమైన కుమారుడుగా మార్చబడ్డాడు. పౌలు గారు తిమోతికి తెలియచేసినట్లుగా, నేను అంతియొకయలోను అనేకమైన శ్రమలు కష్టాలు పడ్డాను. నేను ఆ శ్రమలన్నిటిలో కూడా మంచి ప్రవర్తనను కలిగి విశ్వాసాన్ని కాపాడుకుంటూ నన్ను నేను క్రీస్తులో నలగగొట్టుకుంటూ క్రీస్తు సైనికుని వలె నేను క్రీస్తును వెంబడించాను. నేను ఎలాగైతే సత్ప్రవర్తన కలిగి ఉన్నానో తిమోతి నీవు కూడా యోగ్యమైన ప్రవర్తనను కలిగి జీవించాలి అని పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా, మరి ఈ ఉదయకాల సమయంలో సహోదరి సహోదరుడా, మన ప్రవర్తన ఎలా ఉంది? మనము ఎలాగూ ప్రవర్తిస్తున్నాం? యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవిస్తున్నామా? యోగ్యమైన ప్రవర్తన అనగా మనము దేవుని వాక్యము చేత సంధించబడి దేవుని వాక్యానికి విధేయులమై విశ్వాసము కలిగి మనము అన్ని విషయాలలో సిద్ధపాటును కలిగి స్థిరమైన విశ్వాసము కలిగి ఆయన నిత్యత్వము కొరకు ఈ లోకములో ఎదురవుతున్న ప్రతి శోధనను, అపవాది తంత్రములను ఎదిరించటానికి అన్ని విషయాలలో మనము మెలకువ కలిగి సిద్ధపాటును కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. పూర్వము హింసకుడును దూషకుడును హానికరుడైనటువంటి సౌలు దేవుని చేత సంధించబడిన తరువాత దేవుని వాక్యానికి ఆయన సువార్తకు లోబడి తన జీవితాన్ని క్రీస్తు సువార్తకు అంకితము చేసి తన ప్రవర్తనంతటిని తాను సరిచేసుకుని శ్రమలను, కష్టాలను, ఇబ్బందులను, ప్రతికూలతలను, అవమానాలను, తిరుగుబాటులను వాటన్నిటినీ సహించి తనకు తనుగా తన జీవితాన్ని నలగగొట్టుకుని క్రీస్తు స్వరూప్యములోనికి మార్చబడి పౌలు గారు తెలియచేస్తున్నటువంటి శ్రేష్టమైన మాట పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. అపోస్తుడైన పౌలు తన యొక్క ప్రవర్తన అంతటిని అతడు మార్చుకుని, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు కూడా నన్ను పోలి నడుచుకోండని ఉన్నతమైన ఉపదేశాన్ని తెలియజేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, మరి ప్రభువుని వెంబడిస్తున్న మనము, దేవుని పిల్లలుగా జీవిస్తున్న మనందరము కూడా మనము యోగ్యమైన ప్రవర్తనను కలిగి, అనగా పూర్వపు మనకున్నటువంటి మనుజాశలను, మన యొక్క ప్రవర్తనను విడిచిపెట్టి మనము నవీన స్వభావాన్ని కలిగి క్రీస్తును ధరించుకుని క్రీస్తునకు తగినట్లుగా యోగ్యమైన సత్ప్రవర్తనను కలిగి మనము జీవించాలి. ఈ ఉదయకాలము మన ప్రవర్తన ఎలాగున్నదో ఒక్కసారి మనందరము కూడా పరిశీలన చేసుకుందాం. మనము దేవుని ఎదుట యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించినట్లుగా మన పాత స్వభావాన్ని విడిచి నవీన స్వభావాన్ని ధరించుకుని దేవునికి మహిమ కలుగునట్లుగా అన్ని విషయాలలో మనము సత్ప్రవర్తన గలవారమై దేవుడే మన ప్రవర్తనను ఆయన స్థిరపరిచే దేవుడు. అలాంటి యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించటానికి ఈ ఉదయకాలం ఒక మంచి తీర్మానము చేసుకుని దేవునికి సాక్షులుగా జీవిందాము. అలాగూ జీవించినట్లు అటి మంచి ప్రవర్తనను ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మేమందరము కూడా యోగ్యమైన ప్రవర్తన కలిగి మా ప్రవర్తన ద్వారా మీకు సంతోషము కలుగునట్లు, మా ప్రవర్తనను చూచి మీరు ఆనందించగలిగినట్లు అటి సత్ప్రవర్తనను, యోగ్యమైన ప్రవర్తనను మాకందరికీ మీరు దయచేయమని, ఇంకా ఎవరైనాను మీకు దూరముగాను మిమ్మలను ఎరగకుండా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే అట్టి వారిని మీరు దర్శించి వారి ప్రవర్తనను స్థిరపరచి వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ప్రతి ఒక్కరిని రక్షించి యోగ్యమైన ప్రవర్తన ద్వారా మీ నిత్యత్వానికి చేరునట్లు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే రక్షించి బలపరిచి అటి పవిత్రమైన జీవితాలను కలగచేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.